మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
కిచెన్లో first thing I notice recently, vegetables కడగడానికి కూడా ఒక పౌడర్ అమ్ముతున్నారు. దాని బదులు జస్ట్ కల్లుప్పు, దాంట్లో కొంచెం వెనిగర్ అన్న ఆ, లేకపోతే బేకింగ్ సోడా, సింపుల్ ఇంగ్రీడియంట్స్ మన కిచెన్లో ఉన్న వాటినే వేసి నానేస్తే కనుక ఆల్ the pesticides, chemicals అవన్నీ ఒక టెన్ మినిట్స్ నానేస్తే కనుక దేల్ గో అవే.
హ్మ్. హ్మ్. ఆ!
దానికి మళ్ళీ ఇంకో ప్రోడక్ట్ కొని దాంట్లో మళ్ళీ ఇంకేం కెమికల్స్ వేస్తున్నారో తెలియదు మనకి. సో అట్లాంటి సింప్లిఫై చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
Just simple things, washing vegetables.
హ్మ్.
You know కత్తిపీట ఉండేది, but now we have plastic cutting boards, and every time you cut on the plastic cutting board, little bit of plastic is getting scraped.
Cutting board. అవును. ఆ!
Scrape scrape అవుతా ఉంటుంది. అది ఫుడ్లో కలిసే అవకాశం ఉంది.
రైట్.
ఒకవేళ మనం వుడెన్ కటింగ్ బోర్డ్స్ అనుకుంటామా, అది వాష్ చేసిన తర్వాత సరిగ్గా ఆరకపోతే దాంట్లో బ్యాక్టీరియా అవన్నీ పో అంటే వుడ్ అంటే పోర్ పోరస్గా ఉంటుంది కదా, అది వాష్ చేసి ఎండలో పెట్టి కంప్లీట్గా డ్రై అయిన తర్వాత you can still use it again.
అవును.
కానీ if you don't do that, wood holds water and దాంట్లో మళ్ళీ బ్యాక్టీరియా బ్రీడ్ అయ్యి that is also harmful.
Oh my God! ఇవి అసలు గ- గ్రహించరు ఎవరు.
ఇది చిన్న చిన్నవి, బట్ మన కత్తిపీట was the perfect because you cut it and the blade is easy to clean, and కింద ఒక బౌల్ ఏదో పెట్టుకునే వాళ్ళం. That would have been the perfect thing.
కత్తిపీట వాడడం ఎంత బాగుందో.
కానీ
కత్తిపీట వర్డ్ విని కూడా ఎన్ని రోజులు అయిపోయిందో అసలు.
ఎగ్జాక్ట్లీ. సో అట్లా చిన్న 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 జస్ట్ కంటైనర్స్ కూడా జార్స్లో పెట్టుకోవడం బెటర్ దాన్ ప్లాస్టిక్ డబ్బాస్.
మ్మ్.
అది కూడా ప్లాస్టిక్ మీకు తెలిసిందే, ఎవ్రీ టైమ్ you wash కొంచెం కొంచెం ప్లాస్టిక్ లీచ్ అవుతూ ఉంటుంది. అంటే ఫుడ్ గ్రేడ్ అందరు అమ్మరు, food grade is little expensive.
ఆ!
అది కూడా ఎండలో పెట్టవద్దు because something always melts and leaches.
మ్మ్. అవును.
Plastic definitely leaches year after year after year. So అది you know ఫుడ్లో కలవడం. సింపుల్గా అప్పుడు మన దగ్గర అల్యూమినియం డబ్బాలు ఉండేవి, స్టీల్ డబ్బాలు ఉండేవి.
అవును.
అండ్ I remember my మామ్తో for the long, even till today, like almost forty five I'm, నా చిన్నప్పటి నుండి అదే స్టీల్ డబ్బాస్ ఇన్ డిఫరెంట్ సైజెస్ ఫర్ ఆ పప్పు, బియ్యం, ఉప్పు అండ్ లైక్ ఎండుమిర్చీస్ అండ్ ఎవ్రీథింగ్.
అసలు ఆ స్టీల్ డబ్బాలు చూస్తేనే పండగలా ఉండేది, కళ కళ తళ తళ మెరిసిపోతూ.
I know. So simple thing that was sustainable because ఇప్పటి వరకు మా అమ్మ ఒక్కసారి కూడా చేంజ్ చేయలేదు డబ్బాల్ని, and they last, there's no harm and you know like chemicals, plastic leaching అవన్నీ ఏం లేదు.
ఆ.
కత్తిపీట స్టిల్ my mother uses.
హ్మ్.
మన పెద్దవాళ్ళు ఇవన్నీ సెటప్ చేసిన థింగ్స్ ఇన్ the kitchen.
పెద్దవాళ్ళు.
కానీ ఇప్పుడు మనం ఆ బుల్లెట్ వచ్చిందని, ఇంకోటి వచ్చిందని, you know chopper అనేసి we start using too many things.
హ్మ్. అసలు మనకి ఈ ఇన్స్టాలో అయితే చూస్తే ప్రతిదానికి ఒక పరికరం ఉందండి.
<laughs> అవును.
వెల్లుల్లి కట్ చేయడానికి ఒక పరికరం.
ఆ,
వెల్లుల్లి దంచి ఇది వరకు తొక్క తీసేసి పోపులో వేసేవారు.
ఆ,
ఇప్పుడు గార్లిక్ కటర్, Garlic అదే peeler.
Garlic cutter, peeler and food processor అనేసి ఒకటి, సాలడ్ కటర్ అని, అసలు రకరకాలు. అవన్నీ ఎక్కడ పెట్టుకోవాలి? ఎ- ఎవరు క్లీన్ చేయాలి?
అండ్ నైంటీ పర్సెంట్ ప్లాస్టిక్ అవి. అన్నీ.
ఆ, అది అది ఇంకోటి గమనించండి, నైంటీ పర్సెంట్ ప్లాస్టిక్. ఆ ఏ గ్రేడ్ ప్లాస్టిక్ ఎవరు దాన్ని అథెంటిఫికేషన్ చేయట్లేదు. So it has to be simple simple life స్టైల్ని కనుక మనం ఫాలో అయితే, అంతే. మన కంట్రీలో అది ఉండింది.
హ్మ్.
It's not that సడన్గా మనం కొత్త కొత్త దారులు వెతుక్కోవడం కాదు. మన అమ్మమ్మ వాళ్ళు జస్ట్ టూ జనరేషన్స్ బిఫోరే ఇవన్నీ మనం చేసి ఉన్నాము.
అవును.
సో జస్ట్ అట్లీస్ట్ అన్నీ కాకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ అన్నా we have to bring it back into our kitchens, because అక్కడ ఫుడ్, మెయిన్ ఫుడ్ తయారవుతుంది కాబట్టి.
హ్మ్. అవును.
And then clothes and the rest follows, cleaning.
అంతే.
You know అప్పుడు చిన్నప్పుడు జస్ట్ my mother ఉప్పేసేది ఫ్లోర్ క్లీనింగ్కి.
ఆ!
ఎప్పుడైనా నిమ్మకాయ పిండేది, you know వాసన వచ్చినప్పుడు ఆర్ వానాకాలం.
హ్మ్.
అండ్ ఇంకోటి, వానాకాలంలో now I do, ఆ దూపేస్తారా మీరు? వేపాకు.
ధూపం. ఆ!
వేపాకులో కొంచెం నెయ్యి, ఒక ఒక బగారా ఆకు, కొన్ని లవంగాలు అండ్ కొంచెం ఒక ధూప్ స్టిక్, నాన్ టాక్సిక్ అది.
హ్మ్. ఆ! నాన్ టాక్సిక్ అని చూసి తీసుకోవాలి. సో, మళ్ళీ చెప్తాను.
ఆ, అది
బగారా ఆకు అంటే బిర్యానీలో వేసే ఆకు, బే లీఫ్ ఒకటి.
ఆ, ఒకటి. మీకు కావాలని ఒక వీడియో పంపుతాను, మీరు you can post it.
ఆ! ఆ! Sure. Sure. Bay leaf, ఆహ్, లవంగాలు, ఆహ్, తర్వాత వేపాకు, ఆ!
ఒకటి, ఒకటో రెండో, ఉమ్, ఒక నాలుగైదు వేపాకు చాలా, నెయ్యి, ఉమ్, ధూప్ స్టిక్, కర్పూరం.
అండ్ దాని తర్వాత నెయ్యి. ఆ ధూప్ స్టిక్ ఎందుకు? వాసన కోసం అనుకోవడానికి.
త్వర త్వరగా అంటుకోవడానికి.
అది
కర్పూరం కూడా, కర్పూరం కూడా పచ్చి కర్పూరం, not that chemical <laughs> plastic, no no no
plastic చిన్న ఇవి కాదు. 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 అదే అందు చాలండి. చాలా ఇప్పుడు పర్ఫెక్ట్ షేప్డ్ కర్పూరం ఏదైతే వస్తుందో అదంతా సింథటికే.
it's అవును.
సో, అద ఇవన్నీ వేసేసి ఏం చేయాలి?
జస్ట్ అంటించేయండి.
హ్మ్.
ఆ పొగ వచ్చిన తర్వాత ఇల్లంతా తిప్పేస్తే it is one of the most positive thing to do. అంటే ఆ వేపాకులో గుణం ఏంటంటే it it gives out different kind of energy when it burns. అదే సేమ్ విత్ నెయ్యి కూడా.
హ్మ్.
సో ఇవన్నీ కలిపి మనం ఒకవేళ ఆ, ధూపం వేసామనుకోండి ఇంట్లో, కొన్ని మన ఇంట్లలో కూడా కొన్ని కార్నర్స్ మనం ఎక్కువగా వాడని కార్నర్స్, డెడ్ స్పేసెస్ అంటాం, అవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ ప్లేసెస్లో ఎక్కువ వాడము, అక్కడ ఎక్కువ చీపురు వెళ్ళదు. సో ఎనర్జీస్ అనేటివి ఆ- ఆ కార్నర్స్లో బ్లాక్ అయి ఉండిపోతాయి.
హ్మ్. నిజంగానే మీరు ఫీల్ అయ్యారా ఇవన్నీ? అంటే అఫ్‌కోర్స్ because మీరు మెడిటేషన్ చేస్తారు.
అబ్సల్యూట్లీ
సరే, నేను కొద్దో గొప్పో మెడిటేషన్ నేర్చుకొని చేశాను కాబట్టి కొంతమందికి అర్థమవుతుంది. బట్ అందరికీ ఇది అప్లికబుల్ అంటే if you హ్మ్.
absolutely. వాళ్ళకి తెలియకుండా ఒకలాంటి ఎనర్జీ వైబ్రెన్సీ అనేది మనకి ఏర్పడుతుంది. లైక్ స్పెషల్లీ సింపుల్, మనం చల్లనీళ్ళతో స్నానం చేసినప్పుడు ఒకలాంటి you know energy, you you become alive.
అవును. హ్మ్.
అట్లాగే when all the curtains are open, ఈ డెడ్ స్పేసెస్ ఏదైతే ఉంటాయో మన ఇంట్లో రోజు మనం వాడని స్పేసెస్, అవి వెంటిలేషన్ లేకపోయేసరికి some kind of energies are blocked.
హ్మ్.
ఈ ధూపం వేసినప్పుడు అవంతా క్లెన్స్ అయిపోతాయి. ఒకలాంటి ఇప్పుడు మన ఇల్లు కడుక్కున్నట్టు వా వాతావరణాన్ని it's like cleanser and with medicinal properties.
గా- వాతావరణం అంతా కూడా. Hmm.
So ఏదైనా you know like వర్షం పడ్డప్పుడు కొంచెం ముక్క వాసన ఉన్న ప్లేసెస్ అయినా, ఆ, ఎక్కడైనా బ్యాక్టీరియా బ్రీడ్ అవుతున్న ప్లేసెస్ అయినా, you know ఇట్లా చిన్న చిన్న క్రిములు ఉన్న కార్నర్స్ అవన్నీ they just become so purified.
Hmm.
And మస్కిటోస్కి one of the best <laughs>
ఇది బెస్ట్ టిప్ చెప్పారు మీరు. ఇప్పుడు అందరికీ అర్థం అవుతుంది దోమలంటే.
one of the best mosquito repellent.
Rainy season గెస్ట్లు మనకి దోమలు ఇంట్లో.
అండ్ అది కూడా without any chemicals and which is beneficial.
So పొద్దున్న సాయంత్రం ఒక పూట రే- రోజుకి
No no once in two days వేస్తే సరిపోతుంది.
సరిపోతుంది. టూ డేస్ బాగా దాన్ని కానీ బాగా తిప్పాలి, ఇ- ఇల్లంతా తిప్పాలి.
యా, తిప్పాలి. యా, ఆ పొగ వచ్చేసరికి తిప్పి, and it just sits in the house and it just gives you that very different energy. ఏదో పూజారంలో కూర్చున్నాడు అనిపిస్తుంది, ఇల్లంతా పూజారం లాగా ఫీలింగ్ వస్తుంది.
మ్మ్. కళ వస్తుంది డెఫినెట్గా, కళకళలాడుతుంది ఇల్లు.
యా,
సో ఇది వీటితో పాటు అఫ్ కోర్స్ అంటే మీరు వాడని పరికరాల గురించి మాట్లాడాం, how we accumulate things. So వీటిలో ఒక చాలా ఇంపార్టెంట్ థింగ్ షోకేస్ పీసులు అండి.
<laughs> ఓకే, యా.
మీకు అర్థమైంది కదా, షోకేస్లో పెట్టేవి చాలా పెట్టుకుంటాం మనం అందం కోసం. అది తెచ్చిన రెండు రోజుల వరకు బాగుంటుంది, ఆ తర్వాత చూస్తే మెల్లి మెల్లి మెల్లిగా దుమ్ము చేరడం మొదలవుతుంది.
దాన్ని తుడవాలంటే అది అందరికీ ఓపిక ఉండదు, టైం ఉండదు. So declutter, we're talking about declutter కాబట్టి చెప్తున్నాను. ఎంత తక్కువ you know వస్తువులు మన ఇంట్లో ఉంటే మెంటలీ అంత స్ట్రెస్ ఫ్రీ ఉంటారు మీరు. ఇప్పుడు నాకు కూడా ఒక్కొక్క రోజు ఈ టాప్కి ప్యాంట్ వేసుకోవాలి, ఈ స్కర్ట్కి you know ఇది పెట్టుకోవాలని త్వరగా వచ్చేస్తుంది. Some days you are alert, some days ఎంత ఆలోచించినా ఇది దీనికి బాగాలేదు, ఇది ఇద్దాం. So this you know mind is getting cluttered
ఎందుకు అలాగా? కరెక్ట్, అది నాకు కూడా చాలా అవుతుంది అందులో నాకు.
because everyday energies మనది వేరు అండ్ క్రియేటివిటీ ఒక రోజు వేరేలాగా ఉంటుంది మనకి. అన్ని రోజులు ఒక్క రకంగా అందరు ఉండలేరు, it is impossible.
Um.
And ఒకటేలాగా ఎవ్రీ డే మనం ప్రజెంట్ చేసుకోవాలి మనని మనం అనేసరికి ఆ stress will add up. That is the worst thing. అంటే ఇది అన్నెసెసరీ మైండ్ని బిజీ పెట్టుకోవడం. So lot of people ask, you know like successful people, ఒక ఒక లైన్ ఉంది, సక్సెస్ఫుల్ పీపుల్కి అన్నీ చేయడానికి అంత టైం ఉంటుంది. అంటే ఆ, ఎందుకు సక్సెస్ఫుల్ వాళ్ళు? ఎందుకంటే వాళ్ళు they not busy here. మనం చేసేదానికంటే ఇక్కడ బిజీ ఉండేసరికి మనకి ఓ చాలా బిజీ ఉన్నాం అనిపిస్తుంది.
అవును.
But that is the main problem. చాలా మందికి వచ్చేదే ప్రాబ్లం అక్కడ. సో ఇది డీక్లటర్ చేసుకోవాలి ఫస్ట్.
ఉమ్.
ఇది డీక్లటర్ అయినప్పుడు everything looks easy and easy to do.
అది ఉమ్. మీరు అన్నది చాలా కరెక్ట్, that ఏది వేసుకోవాలో చాలా ఎనర్జీ డిసిపేట్ అయిపోతుంది చాలా మందికి.
చాలా. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు పెద్ద పెద్ద C E Os, the multi billion dollar industries ఉన్న పెద్ద పెద్ద C E Os, they have one uniform రోజు, white shirt, black pant or whatever, like they have some set uniform లాగా, because their time is so valuable. వాళ్ళు ఒక్క నిమిషం కూడా వాళ్ళ ఎనర్జీని ఏ డ్రెస్ వేసుకోవాలి, దేనికి ఏ బెల్ట్ పెట్టుకోవాలి, దానికి ఏ సాక్స్ వేసుకోవాలి, దానికి ఏ షూస్ వేసుకోవాలి, దానికి వేస్ట్ చేయడానికి వాళ్ళు they don't want to waste the time.
ఉమ్.
అంటే just imagine, that is so precious. Brain energy అనేది చాలా precious. And you won't believe Swapna గారు, one third of the food we eat is used by the brain.